రాష్ట్రంలోని ములుగు పరిధిలో ఉన్న రాజధాని అయినా హైదరాబాద్ లో కాకతీయ వంశీకుల రాజధాని అయిన వరంగల్ పట్టణానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని పాలంపేట అనే గ్రామం దగ్గర ఉంది దీనినే రామలింగేశ్వర దేవాలయం అని కూడా వ్యవహరిస్తారు దేవుడి పేరు మీదుగా కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదగా ఆలయం ఉండటం దీని ప్రత్యేకత ఇది చాలా ప్రాముఖ్యత గల దేవాలయం ఈ దేవాలయం విశ్వ బ్రాహ్మణ శిల్పుల పన పనితనానికి మచ్చు చెప్పవచ్చు ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు ఉంది ఆ చెరువు కాకతీయుల కాలం నాటిది ఇది ఇప్పటికీ వేల ఎకరాల పంటకు ఆధారంగా ఉంది పాలంపేట చారిత్రక ప్రాధాన్యత గల గ్రామం ఇది కాకతీయుల పరిపాలనలో పదమూడు నుండి పద్నాలుగు శతాబ్దాల మధ్య వెలుగొందింది కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించాడు రామప్ప గుడిగా పిలిచే రుద్రేశ్వర స్వామి ఆలయం తెలంగాణలోని ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది రుద్రేశ్వరుడు అనే పేరుతో శివుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు ఈ గుడి శిల్ప సంపద విశిష్టమైనది దీంతో ఈ ఆలయాన్ని తాజాగా ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చింది యునెస్కో వాస్తవానికి కాకతీయులు క్రీస్తు శకం పదకొండు వందల ఇరవై మూడు పదమూడు వందల ఇరవై మూడు మధ్య తెలుగు రాష్ట్రంలో సింహ భాగాన్ని పాలించారు పన్నెండు వందల పదమూడులో ఈ గుడి నిర్మాణం ప్రారంభమైంది నిర్మాణానికి సుమారు పద్ నలభై ఏళ్లు పట్టిందని చరిత్రకారుల అంచనా కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడి కాలంలో ఆయన శనాని రేచల రుద్రుడు ఈ గుడి కట్టించినట్టు శాసనాలు చెబుతున్నాయి రేచల రుద్రుడినే రుద్రశెనా అని రుద్ర దేవుడని రుద్రరెడ్డి అని రాశారు ఈ గుడి శిల్పి పేరు రామప్ప శిల్పి పేరుతో ఖ్యాతి గడించిన గుడి లేదా నిర్మాణ మరుదు నిర్మాణ శైలి నేల నుంచి ఆరు అడుగుల ఎత్తున నక్షత్రకార మండపంపై ఈ గుడి నిర్మించారు నీటి మీద తేలియాడుతాయని చెప్పే ఇటుకలతో గర్భాలయం విమానం నిర్మించారు గుడిలో పలు ఉపాలయాలు నంది విగ్రహం ఉన్నాయి పక్కన ఉన్న రామప్ప చెరువు అందమైన తోటలు దీనికి మరింత అందాన్ని తీసుకొచ్చాయి గుడిని ప్రధానంగా ఎర్ర ఇసుక రాయి రెడ్ శాండ్ స్టోన్ తో నిర్మించారు బయటి భాగాల్లో నల్లరాయి వాడారు పునాది లేకుండా నేరుగా ఇసుకపై ఈ గుడి నిర్మించారు రాయి రంగు ఇప్పటికీ కోల్పోలేదు కేంద్ర ఆర్కియాలజికల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ టెంపుల్ నిర్వహణ ఉంది దీనిని ఇటీవలే భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ మరియు మిస్ యూనివర్స్ కూడా సందర్శించడం జరిగింది ఈ ఆలయ ప్రత్యేకతలను ప్రపంచానికి వారు సందర్శించడం ద్వారా వివరించినట్లు అయ్యింది వాస్తవానికి ఈ ఆలయానికి మరిన్ని హంగులు చేర్చాలని అక్కడికి సందర్శిస్తున్న భక్తులు పేర్కొంటున్నారు ఒక తిరుపతి లాగా మరియు యాదగిరి గుట్టలాగా భక్తులకు కూడా అనేక వసతులు కల్పించి రామప్ప దేవాలయాన్ని మరింతగా విస్తృతమైన రీతిలో అభివృద్ధి చేయాలని వారు కోరుకుంటున్నారు ఎంతో ప్రాశస్తం కలిగిన ములుగు జిల్లాలోని పాలంపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ రామప్ప రుద్రేశ్వర టెంపుల్ వద్ద మనం ఉన్నాము ముఖ్యంగా పదమూడవ శతాబ్దం నాటి ఈ ఆలయం సంబంధించి అనేక ప్రత్యేకతలు కూడా ఉన్నాయి అప్పట్లో ఇక్కడ అపూర్వమైన శిల్ప సంపద నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది లక్షలాది మంది భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది అనడం ఇక్కడ అత్యక్తి కాదు సరే ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్లీ రామప్ప టెంపుల్ గురించి మీకున్న అవగాహన ఏంటి ఇది శ్రీ రామప్ప టెంపుల్ శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది పదమూడవ శతాబ్దంలో నిర్మాణం జరిగినటువంటి ఇది అద్భుతమైన టెంపుల్ దీని మీద ప్రభుత్వం చక్కగా దృష్టి పెట్టి భక్తులకి చక్కగా సౌకర్యాలు కల్పించి చాలా అభివృద్ధి చెందితే మన తెలంగాణ రాష్ట్రానికే చూడముచ్చటగా ఉంటుంది మన ప్రభుత్వం కూడా అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి సహకరించాలని ఒక భక్తుడిగా నేను కోరుతున్నాను చాలా అద్భుతంగా ఉంది చాలా బాగుంది ఇది వరల్డ్ రికార్డులో కూడా వెకటం గిన్నెస్ బుక్లోకి రావటం మన భారతదేశం ఒక అదృష్టంగా భావించాలి మన తెలంగాణ రాష్ట్ర అదృష్టంగా భావించాలని ఒక భక్తుడిగా నేను కోరుకుంటున్నాను జై ఓం నమస్కెక్ ఇది ఒక పురాతన దేవాలయం ఒక పదమూడవ శతాబ్దంలో ఎందరో మహానుభావులు ఎంతో శక్తివంతన కృషి చేసి ఇటువంటి ఆలయాన్ని ఎంతో చూడముచ్చడగా నిర్మాణం చేశారు చాలా అద్భుతంగా ఉంది చూడటానికి ఇది రాబోయే రోజుల్లో భావితరాల వారికి కూడా మనం వివరించాలి అంటే ప్రభుత్వం దృష్టి పెట్టాలని నా యొక్క కోరిక ఒక భక్తుడిగా నేను తెలియజేస్తున్నాను అంటే అప్పటి కట్టడాలను డిస్టర్బ్ చేయొద్దని ఇట్లా వదిలేసారంటరా మనం ప్రభుత్వం దృష్టి పెట్టాలి మనం దీన్ని ఎలానే ఉంచి ఇంకా రాబోయే తరాల వారికి ఈ విధమైన పురాతనం ఎలా ఉండాలని ఇంకా రాబోయే తరాలకు కూడా తెలియపరచాలని నేను కోరుతున్నాను అంటే మీరు నుంచి నేను ఇదే మొదటిసారిగా వచ్చాను చాలా అద్భుతంగా ఉంది చూడటానికే రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఇది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను ఎన్నో జన్మల పుణ్యఫలం చేత ఇటువంటి కార్యక్రమాలను మనం పాల్గొనటం కూడా మన అదృష్టంగా భావించాలి భక్తుడిగా నా కోరిక అంటే మీకు ఇక్కడ ఆలయం నచ్చిందా కట్టడా కట్టడాలు మహానుభావులు వారు పూనుకొని ఎందరో మరి శిల్పులు ఎంతో కృషితోని వాళ్ళ కష్టంతో నిర్మాణం చేసినటువంటి ఈ చక్కటి సముదాయాన్ని చూస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది ఎన్నో పదమూడవ శతాబ్దంలో కట్టినటువంటి పురాణ పురాతనమైన ఆలయాన్ని మనం ఇప్పుడు కనులారా చూస్తున్నాం ఏడు వందల సంవత్సరాల తర్వాత చూస్తున్నామంటే చాలా గొప్ప విషయం ఇది వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వారందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు భగవంతుల యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము మీరు చెప్పండి మీ అనుభూతి ఏంటి ఇక్కడ ఇది జనరల్ గా ఎప్పటి నుంచి వస్తున్నారు అంటే ఎప్పుడు వినడమే అంటే ఇక్కడ ఈ కట్టడాలు మీకు ఎట్లా అనిపించాయి అంటే ఇంకేమన్నా డెవలప్మెంట్ ఎట్లా చేయాలనుకుంటున్నారు ఇక్కడ ప్రభుత్వం దృష్టి పెట్టాలి ప్రభుత్వం దృష్టి పెట్టి సకల సౌకర్యాలు కల్పించాలి ఇప్పుడు జరిగే నిర్మాణాలు ఎలా ఉంటున్నాయో గత పురాణాల్లో ఉన్నటువంటి ఆలయాలు కూడా ఇప్పుడు చేసుకొచ్చి వీటిని కూడా అభివృద్ధి చేయాలని కోరుతున్నాం సెక్షన్ అంటే అప్పుడు ఎట్లా నిర్మించారు అట్లా ఇప్పుడు అలానే ఉంది దీన్ని ఇంకా ఎంతో కట్టుదిట్టమైన చట్టమైన భద్రత వలయంలో ఉంచి దీన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాము